హాయ్ ఫ్రెండ్స్, santhoshi tailors మీకు స్వాగతం అండి. సో ఈరోజు అయితే నేను ఇది ఒక అర్జెంట్ బ్లౌజ్ వచ్చిందండి. సో నేను అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి మీకు చూపిస్తున్నాను. అయితే ఇక్కడ వచ్చేసేమో ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ అండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఎంత బాగుంటుందంటే ఇంకా మనం చెప్పలేమండి. ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది, ప్లస్ కుట్టడానికి కూడా చాలా ఈజీగా అయిపోతుంది, కటింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అయితే ఈ కటింగ్ ఎప్పుడు నాది ఒకటే స్టైల్ ఉంటుంది. ఇది ఆల్రెడీ నేను జనవరి 2021లోనే పెట్టాను, సేమ్ కటింగ్ పెట్టాను. కాకపోతే ఇప్పుడు సైజ్ మెజర్మెంట్స్ అవి వేరే వేరే వాళ్ళవి వేరేలాగా ఉంటాయి కదా, సో దానికి తగ్గట్టుగా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. సో ఫస్ట్ ఫోల్డింగ్ అయితే నా వైపు ఉంది, ఓపెన్స్ వచ్చేసి అవతల వైపుకు ఉన్నాయి. అంటే ఇక్కడ నేను కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ హుక్సే అండి, అంటే ఫ్రంట్ ఓపెనే వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఫోల్డింగ్ వైపు నుంచి లెంత్ అనేది తీసుకుంటున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి 13.5, దానికి మనం 1 ఇంచ్ కలుపుకుంటాం కదా. సో టోటల్గా కింద నుంచి పై వరకు నేను 14.5 దగ్గర మార్క్ వేస్తున్నాను. ఇలాగ వేసి ఇది షోల్డర్ లైన్ కోసం అందాజగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ షోల్డర్ ఎంత పెట్టాలి అంటే ఇక్కడ కస్టమర్ చెస్ట్ వచ్చేసి 35 ఇంచెస్ అండి. సో కాబట్టి నేను 5.5 తీసుకుంటాను అనమాట. మోస్ట్లీ నేను ఈజీగానే చెప్పడానికి ట్రై చేస్తున్నాను, నా ప్రతి ఒక్క వీడియోలో ఎంత ఈజీగానే ఉంటుంది. ఒకవేళ మీరు 38 సైజ్ కంటే ఎక్కువ తీసుకుంటున్నారు అన్నప్పుడే మీరు 6 ఇంచెస్ వరకు షోల్డర్ తీసుకోండి, లేకపోతే 5.5 మ్యాక్సిమం కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ 5.5. అయితే నార్మల్గా అయితే మనం ఏం చేస్తాం, షోల్డర్ వైపున 3 ఇంచెస్ పెట్టి 2.5 ఓపెన్ వైపున పెట్టాలి. అయితే ఒకవేళ కస్టమర్కి ఇవాళ రేపు మనకి షోల్డర్ చిన్నగా ఫ్యాషన్ కదా, ఆ టైంలో మనం ఏం చేయొచ్చు, 2.6 కూడా తీసుకోవచ్చు అనమాట. అంటే 2.6 షోల్డర్, 2.6 ఓపెన్ అన్నట్టుగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను కస్టమర్కి అలాగే తీసుకున్నాను. ఒకవేళ కస్టమర్కి ఇంకా సన్నగా కావాలి షోల్డర్ అనుకున్నప్పుడు మీరు ఈ మనకు కనిపించే షోల్డర్ వైపున 2.5 కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడైతే చెస్ట్ ఇక్కడ 35 కదండి, దీన్ని 4 భాగాల్లాగా డివైడ్ చేసుకోవాలి. అయితే మనకి 8.6 అనేది వస్తుంది, ప్లస్ 2 ఇంచులేమో ఖర్చు కోసం. ఆల్రెడీ నేను ఇది ఎలా డివైడ్ చేసుకోవాలో నన్ను ఇంతకుముందు వీడియోలో పెట్టానండి. ఒకవేళ ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మీకు డీటెయిల్గా కావాలంటే మీరు కమెంట్ చేయండి, డెఫినెట్గా అలా కూడా చెప్తాను నేను. తర్వాత నడుము వచ్చేసి 30 ఇంచెస్ అండి. సో 7.5 వస్తుంది, దానికి 1 ఇంచ్ కలుపుకుంటే 8.5, మళ్ళీ 2 ఇంచులేమో ఖర్చు కోసం. ఈ విధంగా మనం మార్జిన్ డ్రా చేసుకున్నాం కదా, అంటే ఖర్చు కోసం తీసుకున్న లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. సో ఇది కొంచెం అర్జెంట్ ఉందని చెప్పాను కదా, అందుకని ఇది కొంచెం ఫాస్ట్గానే చూపించాను. ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళకైతే ఈజీగానే అర్థమవుతుంది. కొంచెం నిజంగా కొత్తగా నేర్చుకుంటున్నట్టయితే మాత్రం మీకు మెజర్మెంట్స్ అవి డౌట్ ఉండొచ్చు. డెఫినెట్గా నేను మళ్ళీ వీడియోస్ చేసి కూడా పెడుతూనే ఉంటానండి. ఆల్రెడీ నా పాత వీడియోస్లో నేను క్లియర్గా కూడా అన్నీ చెప్పాను. తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి తన నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. సో పైన మనం 2.6 తీసుకున్నాం కాబట్టి కింద కూడా 2.6 తీసుకుంటాను ఇక్కడ. ఒకవేళ పైన మరీ తక్కువ తీసుకుంటే మాత్రం కింద వెడల్పు చేస్తాను. సో ఇప్పుడు జస్ట్ నేను బాక్స్ లాగా అయితే డ్రా చేశాను. పైన 2.6, కింద కూడా 2.6 తీసుకొని ఒక బాక్స్ లాగా అనేది డ్రా చేసేసాను.
లేదు మనకి ఇంకా వెడల్పు కావాలంటే మనం చేసుకోవచ్చు, నేను అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు మనము ఏ షేప్ కావాలన్నా సరే ఈ బాక్స్లో మనం డ్రా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఈ కస్టమర్ అయితే రౌండ్ షేపే కావాలన్నారండి. సో అందుకనేసి నేను రౌండ్ నెక్కే డ్రా చేశాను. మీకు మళ్ళీ కూడా క్లియర్గా చెప్తున్నాను అనమాట ఇక్కడ ఎంత తీసుకున్నాను అనేసి. ఇక్కడ ఎంత గ్యాప్ తీసుకున్నాను అంటే నార్మల్గా ఒక హాఫ్ ఇంచ్ అండి. మనకు అలవాటు అయిపోయినాక ఇవన్నీ మెజర్మెంట్స్ అయితే అవసరం పడవు. మీరు నిజంగా ఒకవేళ కొత్తగా ఎవరైనా చూసినట్టయితే తెలియాలి కాబట్టి నేను ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తున్నాను. సో ఇక్కడ ఆమోల్ దగ్గర గ్యాప్ వచ్చేసి 1.2 తీసుకుంటాను, ఎందుకంటే ఇంత డీప్ నెక్ ఉంది కదా. 9 ఇంచెస్ కంటే ఎక్కువ డీప్ నెక్ ఉంటే మాత్రం మనం 1.2 తీసుకోవాలి. అదే ఒకవేళ 9 ఇంచెస్ కంటే పైకి ఉంటే మాత్రం 1.5 ఇంచ్ గ్యాప్ తీసుకోండి. సో చాలా సింపుల్ మెథడ్ కదండి. ఈ విధంగా తీసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అయితే ఇక్కడ ఆమోల్ మాత్రం కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే చెస్ట్ లూజ్కి ఆమోల్కి కరెక్ట్గా కలిస్తేనే మీకు ఫిట్టింగ్ అనేది బాగుంటుందండి. ఆల్రెడీ వాళ్ళు ఒక సిస్టర్ అడిగారు నాకు తిరుగుతూ అనేసి, తను చెప్పారనమాట మొత్తం ఫిట్టింగ్ అయితే బాగానే వస్తుంది కానీ ఆమోల్ దగ్గర టైట్ అయిపోతుందని. సో ఈ విధంగా మీరు ఫస్టే చెక్ చేసుకొని తర్వాత మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. సో ఇక్కడ ఆమోల్ వచ్చేసి యాక్చువల్గా అయితే అన్నది 8 ఇంచెస్ కావాలండి. సో 8 + ½ 8.5 రావాలి, కానీ నాకు ఇక్కడ ఏంటి 9 ఇంచెస్ వస్తుంది. అంటే 9 కూడా పూర్తిగా లేదు, ఒక పాయింట్ తక్కువ 9 వస్తుంది అనమాట. అప్పుడు ఏం చేశాను, సింపుల్గా నేను కొంచెం ఆ గీతని పై వైపుకి తీసుకున్నాను. అంటే ఫస్ట్ ఆమోలే నేను 6 తీసుకున్నాను, ఇప్పుడు కొంచెం పైకి పెట్టాను కాబట్టి 5.6 అయిందనమాట. అర్థమైంది కదండి. షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకున్నాను, ఆమోల్ వచ్చేసి ఇప్పుడు 5.6 తీసుకున్నాను. దీని తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఇప్పుడు కూడా ఎక్కువ వస్తే మనం ఇంకొంచెం పైకి జరుపుకోవచ్చు, అంటే 5.5 అవుతుందన్నమాట. అయితే మీకు క్లియర్గా తెలవడానికి నేను మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. షోల్డర్ వచ్చేసి 5.5 తీసుకున్నాను, ఇక్కడ ఆమోల్ లైన్ వచ్చేసి 5.6 తీసుకున్నాను. ప్రజెంట్ నార్మల్గా అయితే 6 తీసుకుంటాము, తన ఆమోల్ పెద్దగా అయిపోతుంది కాబట్టి నేను కొంచెం పైకి తీసుకున్నాను, అందుకని 5.6 ఆమోల్ లైన్ అనేది వచ్చిందనమాట. అక్కడ నుంచి సేమ్ మనం 1.2 తీసుకోవాలి కదా ఆమోల్ రౌండింగ్కి, అంతే తీసుకొని డ్రాయింగ్ అయితే వేసేసాను. సో ఇక్కడ వరకు అంతా క్లియర్ కదండి. ఇప్పుడు నేను ఇది నెక్ అయితే ఇప్పుడే కట్ చేయట్లేదండి, లాస్ట్లో కట్ చేస్తాను. ఫస్ట్ ఇది మొత్తం కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో మెయిన్ పార్ట్ నేను ఎప్పుడూ చెప్తాను, అది అస్సలు మిస్ అవ్వద్దండి. అది కటింగ్ చేస్తేనే మీ బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అసలు వెనకాల నుంచి చూసినప్పుడైతే మొత్తం ఇట్లా అద్దినట్టుగా అనిపిస్తుంది అనమాట. అలా రావాలి అంటే ఈ టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క దాంట్లో నేను చెప్పే దాంట్లో ప్రతి ఒక్క చిన్న చిన్న పాయింట్ అయినా సరే దానివల్ల చాలా యూజ్ అనేది ఉంటుందండి. నేనైతే ఫస్ట్ నుంచి ఎప్పుడైనా సరే ఇలా క్లియర్గానే వీడియోస్ చేస్తానండి. మీరు నా పాత వీడియోస్ చూస్తే మీకే అంత తెలిసిపోతుంది. ఇట్లాంటి ప్రిన్సెస్ కటింగ్ వీడియో కూడా నేను జనవరి 2021లోనే చేశాను, అప్పుడు పెట్టాను కూడా. డెఫినెట్గా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఆ వీడియో లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఈ విధంగా ఇక్కడైతే కచ్చకా అనేది ఇవ్వాలన్నమాట. అప్పుడు మనం కుట్టేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ చూసారు కదా, నేను కచ్చకా లైన్ వరకు అంటే లోపల 2 ఇంచెస్ లోపల లైన్ తీసుకుంటాం కదా, అక్కడ వరకు ఫోల్డ్ చేసి ఇక్కడైతే కచ్చకా ఇచ్చేసాను డాట్స్ కోసము. తర్వాత ఇక్కడ లైన్ చూడండి, కింద కంపల్సరీ ఇలా క్రాస్గా కొంచెం కట్ చేసుకోవాలి. అంటే లాస్ట్లో ఒక హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకొని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు డాట్ లైన్ వచ్చేసి ఎంత లెంత్ ఉండాలంటే మినిమం కంపల్సరీ 4 ఇంచెస్ ఉండాలండి. మీరు ఒకవేళ నెక్ కనుక పైకి ఉంటే 5 ఇంచెస్ 6 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. అలాగా పెద్దవాళ్ళకి పెడతాం కదా, అందుకని వాళ్ళ బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా వస్తుందండి. సో ఇప్పుడైతే ఇక్కడ డాట్ మార్కింగ్ కూడా అయిపోయింది. బ్యాక్ పార్ట్ ఆల్మోస్ట్ మొత్తం కటింగ్ అంతా అయిపోయింది. అయితే ఇక్కడ అటువైపున ఇటువైపున ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ మార్క్ వేసి అది కూడా కట్ చేస్తున్నాను. ఇలా మనం ముందే కచ్చకాలు ఇచ్చుకుంటే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ కొత్త వాళ్ళకైనా సరే ప్రతిసారి మెజర్ చేయాల్సిన పని ఉండదన్నమాట. ఎందుకంటే నాకు తెలుసండి కొత్త వాళ్ళకి ప్రతిదీ డౌట్ ఉంటుంది, అమ్మో ఇంత కరెక్టా కాదా, కుట్టిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకుంటారు. ఈ విధంగా అవసరమే లేదండి. ఇలా కచ్చకాలు ఇచ్చేసుకుంటే మీరు ఎలా కుట్టినా సరే మీ దగ్గర ఆ టైంలో టేప్ లేకపోయినా సరే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకోటి చాలామంది ఏం చేస్తారు, మనకి అంటే నార్మల్గా కట్ చేసేసి కుట్టేటప్పుడు అంతా చెక్ చేసుకుంటారు అనమాట. నెక్ ఎంత పెట్టాలి, బ్లౌజ్ మెడ వెనకాల మెడ ఎంత ఉంది, మళ్ళీ అప్పుడు కట్ చేసుకుంటూ ఉంటారనమాట. ఈ విధంగా అవసరం లేదండి. స్టార్టింగ్లో కటింగ్ చేసేటప్పుడే ప్రతి ఒక్క మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకున్నారు అంటే మీకు అసలు కుట్టేటప్పుడు అయితే ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే అంత ఈజీగా కూడా ఉంటుందండి. నేను అందుకని ఎప్పుడైనా ఈ విధంగానే చేస్తాను. సో మోస్ట్లీ నేను చెప్పేది ఏంటంటే బాడీ మెజర్మెంట్స్ తీసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా వాళ్ళు తెచ్చిన బ్లౌజెస్ కూడా కొంతమంది కస్టమర్స్ తెచ్చిన కరెక్ట్గా ఉండవు, అది వాళ్ళకే తెలియదు. పాపం వాళ్ళు ఏమనుకుంటారు, బాగానే ఉంది బాగానే ఉంది అనుకుంటారు. కానీ ఏమవుతుందంటే వాళ్ళ దగ్గర వాళ్ళు తెచ్చిన బ్లౌజెస్లో చంక భాగం దగ్గర ముడతలు వస్తాయి. అలాగే కొంతమంది కస్టమర్ బ్లౌజెస్లో ఏంటి నడుము కూడా లూజ్ ఉంటుంది, కానీ వాళ్ళు అది గమనించరు, వాళ్ళకి తెలియదు. ఏంటంటే డైలీ వేసుకుంటారు కాబట్టి అది కంఫర్టబుల్గా ఉంది అని అంటారనమాట. సో మనం కొత్త బ్లౌజ్ కుట్టినప్పుడు అలాగే లూజ్ లూజ్ కుట్టామనుకోండి, వాళ్ళు మనదే తప్పు అంటారు, వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ తప్పని అస్సలు అన్నారండి. సో అందుకని ఇవన్నీ చూసుకోండి, కొంచెం బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో నేర్చుకోండి, మీకు ఇంకా అసలు తిరిగి ఉండదు అనమాట, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ని సేమ్ ఫ్రంట్ పార్ట్ కోసం అని చెప్పి ట్రేస్ చేసి పెట్టేశాను కదా. ఇక్కడ సైడ్లో ఎక్స్ట్రా పార్ట్ తీసుకున్నాను చూడండి, ఇది కంపల్సరీ ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు చాలామంది ఫ్రంట్ పార్ట్లో చాలా గ్యాప్ వస్తుందని బాధపడతారు కదా, అలా రావద్దు అని అనుకుంటే ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలన్నమాట. అంటే మార్కింగ్ వేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ బయటకు తీసేసుకోండి సరిపోతుంది. విత్ మెజర్మెంట్స్ కూడా చూపించాను. సో ఇక్కడైతే ఈజీ మెథడ్లోనే చూపించాను నేను ప్రజెంట్. తర్వాత మీకు మళ్ళీ మెజర్మెంట్స్ కూడా ఎలా ఉంటుంది, అలా తీసుకోవడం అంటే ఎందుకు, ఎంత తీసుకోవాలనేది కూడా నేను మీకు క్లియర్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇక్కడ చంగభాగం వైపున ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ వేసి ఈ విధంగా నేను కర్వ్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. సో లోతు మార్కింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మెయిన్ ఏంటంటే ఫ్రంట్ నెక్ డీప్ అనమాట. సో ఇక్కడ కస్టమర్కి ఎంత నెక్ డీప్ ఉందంటే 6.5 ఉందండి తన మెజర్మెంట్స్ ప్రకారము. సో ఇక్కడ నేను పైనుంచి 6.5 తీసుకుంటున్నాను. ఆల్రెడీ గ్యాప్ వచ్చేసి 2.6 కదా మనం తీసుకుంది, అదే గ్యాప్ అయితే తీసుకున్నాను. మనకి ఇంకా బ్రాడ్ కావాలంటే 3 కానీ 3.2 కానీ తీసుకోవచ్చు అనమాట. అంటే ఎంత మనం నెక్ ఓపెన్ పెట్టామో దానికి ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్కువ కలుపుకుంటే రౌండ్ షేప్ అనేది చాలా బాగా వస్తుందండి.
సో ఇక్కడైతే నేను సేమ్ 3 ఇంచెస్ దగ్గర పెట్టేసి తీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ గ్యాప్ మన హుక్స్ పట్టి వైపు నుంచి గ్యాప్ తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ హుక్స్ పట్టి వైపు నుంచి గ్యాప్ ఎంత తీసుకోవాలంటే చెస్ట్ని బట్టి ఉంటుందండి. సో చెస్ట్ తన చెస్ట్ సైజ్ వచ్చేసి ఏంటి 35 కదా. సో సింపుల్గా 3.5 అంటే మనం ఇక్కడ 3.5 అంటే 3.5 తీసుకోవచ్చు. ఇంకొంచెం పెద్దగా కావాలనుకుంటే 3.6 కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3.6 అనేది తీసుకున్నాను. అంటే 3 మీద 6 పాయింట్ల దగ్గర మార్క్ వేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేశాను అనమాట. ఈ విధంగా డ్రా చేసుకొని మన ప్లీట్ లెంత్, తన ప్లీట్ లెంత్ ఎంత అనేది మనం చెక్ చేస్తాం మెజర్మెంట్స్ ప్రకారము. లేదంటే ఇంకో ఫార్ములా కూడా ఉంది, అది కూడా చెప్తాను. సో ఇక్కడ తన మెజర్మెంట్ ప్రకారం అయితే 10.2 అనేది వచ్చిందండి. అయితే నేను ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి 10.6 అనేది తీసుకున్నాను. అంటే తనకు వచ్చిన ప్లీట్ లెంత్కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి కాబట్టి 10.6 వచ్చింది. మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి కిందికి బస్ట్ పాయింట్ అనేది వచ్చేసి ఎంత అంటే 12.6 వచ్చింది. సో నేను 13.2 అనేది తీసుకున్నాను. మనకి ఎంతైతే ప్లీట్ లెంత్ ప్లీట్ డౌన్ వస్తుందో దానికి ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి. ఈ ప్లీట్ లెంత్ ప్లీట్ డౌన్ ఎలా తీసుకోవాలో కూడా చెప్పాను, నేను మళ్ళీ కూడా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ క్లియర్గా చెప్తాను. అయితే నిజానికి ఏంటంటే తనకు ఫార్ములా ప్రకారం చూస్తే 10.2 దగ్గర రావాలన్నమాట. ఇప్పుడు నేను 10.6 పెట్టాను కదా, అక్కడ 10.2 రావాలి. కానీ మెజర్మెంట్స్ ప్రకారం చూస్తే కిందికి అయింది. ఎందుకు అంటే తను ఒక ఫీడింగ్ మదర్ అనమాట. అంటే చిన్న పాప ఉంది, వాళ్ళు పిల్లలకి ఫీడింగ్ చేస్తారు కాబట్టి వాళ్ళ చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందుకనేసి వాళ్ళకి తగ్గట్టుగా మనం సెట్ చేసుకోవాలి, అంతేకాని ఒకే ఫామ్లో అందరికీ సెట్ అవుతుంది అనేది కాదండి. సో ఇప్పుడు మనము ఇలా కుడితే సెట్ అయిపోతుంది, కానీ వాళ్ళకి కంఫర్ట్ ఉండదు అనమాట. అదేదో గట్టిగా బిగబట్టేసినట్టుగా ఉంటుంది అనమాట. అది కరెక్ట్ కాదు, వాళ్ళ బాడీకి తగ్గట్టుగానే మనం కుట్టించి ఇవ్వాలన్నమాట. నేను అందుకనే ఎప్పుడైనా సరే బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటాను, వాటి ప్రకారమే వాళ్ళకి కుట్టిస్తాను అనమాట. సో కొంతమంది కొత్త వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి ఫార్ములాస్ అనేవి యూజ్ అవుతాయి, స్టార్టింగ్లో యూజ్ అవుతాయి. తర్వాత మీ తెలివిని బట్టి మీరు వాటిని కొంచెం కొంచెం చేంజెస్ చేస్తూ చేయాలన్నమాట. అంతేకాని ఇదే ఫార్ములా ప్రకారం చేస్తానంటే తప్పు అయిపోతుందండి. సో ఇప్పుడు మనం మిడిల్ ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, హుక్స్ పట్టి వైపున ఒక పావు ఇంచ్ అనేది మార్క్ వేసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లా డ్రా చేసుకోవాలి. ఇటు నా వైపున వచ్చేసి 1.5 ఇంచ్ తీసుకున్నాను గ్యాప్. ఈ విధంగా నేను చూపించిన విధంగా షేప్ అనేది డ్రా చేయాలి. ఇది మీరు డ్రా చేసింది కరెక్టో కాదో కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అంటే నేను ఇప్పుడు చెప్పినట్టు మీరు డ్రా చేస్తారు కదా, సో అది మీకు కరెక్ట్ వచ్చిందా రాంగ్ వచ్చిందా అనేది మీకే తెలిసేటట్టుగా కూడా నేను చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మనకు కరెక్ట్ చెస్ట్ పాయింట్ అనేది కనిపించాలన్నమాట. అంటే మనము ఆ కటింగ్ చేసుకునే ముందే ఈ మార్కింగ్ కరెక్ట్ వేసామా లేదా అనేది కూడా మనకు తెలిసిపోతుంది అనమాట. సో చూడండి, ఇక్కడ నేను మిడిల్ పాయింట్ తీసుకుని 10.6 అక్కడ ఒక అడ్డం గీత గీసాను. ఎందుకంటే తర్వాత మనం కట్ చేసిన తర్వాత అక్కడ ఒక కచకా ఇవ్వాలన్నమాట. ఆ కుట్టేటప్పుడు కూడా మెయిన్ ఆ కచకానే బాగా యూజ్ అవుతుందండి. సో అందుకని ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఇటువైపుకి తిప్పి చూపిస్తాను, ఆ షేప్ కరెక్ట్ ఉందా రాంగ్ ఉందా అనేది మీకు అర్థమైపోతుంది. మీరు ఎలా చూసుకోవాలో కూడా మీకు తెలుస్తుంది అనమాట. మీరు మీ ఇంట్లో కట్ చేసుకునేటప్పుడైనా సరే మీకు చాలా పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. చిన్న సింపుల్ మెథడ్ ఇప్పుడు నేను చూపిస్తాను. అయితే దానికంటే ముందు ఇంకొక చిన్న టిప్ అండి. ఇప్పుడు ఇక్కడ నేను కింద ఎక్స్ట్రా లైన్ డ్రా చేస్తున్నాను చూసారు కదా. అంటే మనం బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత తీసుకున్నాము, కానీ కింద ఇంకో హాఫ్ ఇంచ్ కిందికి డ్రా చేసాం. ఎందుకు అంటే ఇప్పుడు మన ప్లీట్ డౌన్ కిందికి వచ్చేసింది కదా షేప్, అంత కిందికి వచ్చినప్పుడు మనం కంపల్సరీ ఇంక ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే పొడవు వరకు వచ్చేసింది ఆల్మోస్ట్ అది. సో అందుకని కొంచెం కిందికి తీసుకోవాలి. ఒకవేళ మొత్తం పొడవు అంతా ప్లీట్ డౌనే కవర్ అయింది అనుకోండి, అప్పుడు ఇంకా 1 ఇంచ్ కిందికి తీసుకోవాలి. లేకపోతే మన చెస్ట్ దగ్గర ఇట్లంతా మనం చేయలేపగానే బ్లౌజ్ లేచినట్టుగా అవుతుందన్నమాట. అలా కాకూడదు అనేసి ఈ విధంగా తీసుకుంటే బ్లౌజ్ పట్టినట్టుగా కరెక్ట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి రాదండి, కానీ కొంచెం లావుగా ఉంటారు కదా వాళ్ళ కోసం మాత్రం కంపల్సరీ మీరు కింద 1 ఇంచ్ పక్కా తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటేనే వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ప్రిన్సెస్ కటింగ్ లావుగున్న వాళ్ళకి అసలు యాక్చువల్గా ఎక్కువ సెట్ కాదు, కానీ నేను చూపించినట్టుగా కట్ చేస్తే మాత్రం సూపర్ ఫిట్టింగ్ వస్తుందండి. సో ఇప్పుడు అది ఎలా ఉందో యాజ్ టీజ్గా అయితే నేను కట్ చేసేసాను కదా. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇప్పుడు మీకు షేప్ ఇంకా నేను చెప్పలేదు కదా ఎలా కరెక్ట్ చెక్ చేసుకోవాలి అనేసి ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ మనము ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, అది కట్ చేస్తున్నాం. అంటే కూర ఉంది కదండి, అది కూర అట్లా మనం పెట్టి స్టిచ్ చేస్తే బ్లౌజ్ దగ్గర కొంచెం ముడతల్లాగా వస్తాయి అన్నమాట. అందుకని అది కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను నెక్ షేప్ కూడా కట్ చేస్తున్నాను. సో నెక్ ఇంత బ్రాడ్గా ఉంటే ప్రజెంట్ ట్రెండింగ్ కాబట్టి చాలా బాగుంటుంది. సో ఫ్రంట్ నెక్ కూడా కటింగ్ అయిపోయింది కదండి. చూసారు కదా, చాలా సింపుల్. ఇందులో మన క్రాస్ బెల్ట్ అవన్నీ ఏమీ అక్కర్లేదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కటింగ్ అనేది. ఇప్పుడు నేను క్లాత్ని మీ వైపుకి తిప్పాను కదా, చూడండి మీకు ఇక్కడ సైడ్కి ఒక షేప్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు నేను మార్క్ చేసిన దాంట్లో కూడా కొంచెం పైన ఆమోల్ దగ్గర నాకు తప్పు కనిపిస్తుంది. మీకు తెలుస్తుందో లేదో, మీరు అది గమనించారు, మీకు అర్థమైపోతుంది అని అనుకుంటే ఇంకా మీకు ఈజీగా ప్రిన్సెస్ కటింగ్ వచ్చేసినట్టే అండి. ఇందులో ఎటువంటి పెద్ద టెన్షన్ పడాల్సిందైతే ఏమీ లేదు, చాలా సింపుల్ ఫార్ములాస్ అనమాట. చూడండి, నాకు ఆమోల్ వైపున ఇంకొంచెం కిందికి రావాలి లైన్. సో ప్రతి ఒక్కరి మెజర్మెంట్స్కి ఇవి చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. అందరికి ఒకటేలాగా ఇక్కడే రావాలి అంటే అది రాదు, సెట్ అవ్వదు. మీరు అలా పెట్టేసినా కూడా నేను చెప్తున్నాను కదా, ఈ విధంగా చూసుకుంటే మీకే తెలిసిపోతుంది మీరు డ్రా చేసింది కరెక్టా రాంగా అనేసి అని. ఇప్పుడు అందుకని వేరే కలర్ మార్కర్తో డ్రా చేస్తున్నాను చూడండి. ఇందాక చూసిన షేప్కి ఇప్పటికీ మీకు డిఫరెన్స్ తెలుస్తూనే ఉంటుంది. మీకు ఒకవేళ కావాలంటే ఇంకొంచెం బ్యాక్ వెళ్ళి మళ్ళీ వీడియోలో చెక్ చేయండి, ఫస్ట్ బ్లూ లైన్ ఎలా కనిపించింది, ఇప్పుడు వైట్ లైన్ ఎలా కనిపిస్తుంది అనేది. సో ఇలా పర్ఫెక్ట్గా షేప్ వచ్చిన తర్వాత కట్ చేసుకొని మీరు కుట్టిన తర్వాత మీరు కస్టమర్కి ఇచ్చినా సరే, అంటే వాళ్ళ బ్లౌజ్ కుట్టినా సరే, మీ బ్లౌజ్ అయినా సరే, వేసుకున్నాక ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో మీరే చెప్తారని నా కమెంట్ సెక్షన్లో. అంత బాగుంటుంది ఫిట్టింగ్. నార్మల్ ప్రిన్సెస్ కటింగ్ వేరు, ఈ ప్రిన్సెస్ కటింగ్ వేరు. ఇదైతే నేను ఎప్పుడో పెట్టానని నేను చెప్పాను కదా, 2021 జనవరిలోనే పెట్టాను అనేసి. డెఫినెట్గా వీడియో లింక్ ఇస్తాను, మీరు ఖచ్చితంగా చూడండి. ప్లీజ్ ఈ వీడియోని మీకు కొంచెం మన యూజ్ అయింది అనిపిస్తే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ఈ ప్లీట్ లెంత్, ప్లీట్ డౌన్ అంటే ఏంటి, బస్ట్ పాయింట్ అంటే ఏంటి, బస్ట్ డౌన్ పాయింట్ అంటే ఏంటి అనేది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు కదా కొంతమందికి, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం అవన్నీ పేర్లు తెలియదు కాబట్టి కన్ఫ్యూజ్ అవుతారు. అవన్నీ కూడా నేను మీకు వీడియోస్లో క్లియర్గా చెప్తూనే ఉంటానండి. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు ఎప్పుడు నేను వీడియో పెట్టినా సరే మీకు వెంటనే ఒక మెసేజ్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో నేను ఇందాక ఏం చూపించాను, కుట్టేటప్పుడు ఈ విధంగా మనం మధ్యలో కచ్చకా నుంచి కిందికి కుట్టుకోవాలి, మళ్ళీ కచ్చకా నుంచి పై వైపు కుట్టుకోవాలన్నమాట. అంతేగాని కుట్టేటప్పుడు మళ్ళీ ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేయాలంటే పై వైపు నుంచి కిందికి స్టార్ట్ చేయడం, అది కింది వైపు నుంచి పైకి కుట్టుకోవడం చేయకండి, అది మళ్ళీ తప్పు అయిపోతుంది అనమాట. సో మనం ఎంత జాగ్రత్తగా కట్ చేస్తున్నామో, ఎంత జాగ్రత్తగా మెజర్మెంట్స్ తీసుకున్నామో అంతే జాగ్రత్తగా కుడితేనే టోటల్గా పర్ఫెక్ట్ వస్తుందండి. సో ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ నెక్ అనేది కట్ చేస్తున్నాను. కాకపోతే నాకు ఇంకొంచెం బ్రాడ్ ఉంటే బాగుండని అనిపిస్తుందండి, అందుకని ఇప్పుడు నేను మళ్ళీ మార్క్ వేస్తున్నాను. సో ఈ విధంగా మనకు కొంచెం కొంచెం చూసినప్పుడే మనకే తెలిసిపోతుంది అనమాట. అంటే లైక్ కస్టమర్ని బట్టి ఇప్పుడు ఈ కస్టమర్ ఎంతవరకు డీప్ వేయగలుగుతారు, ఎంతవరకు ఓపెన్గా ఉంటే తను కంఫర్ట్గా ఉంటారు, ఇవన్నీ చెక్ చేసుకొని చూసుకుంటూ మనం కట్ చేయాలన్నమాట. అంతేకాని అందరికి ఒకటే ఫార్ములా ఒకటేలా కట్ చేస్తే మాత్రము సెట్ అవ్వదండి. ఎందుకంటే కొంతమంది సన్నగా ఉన్నా సరే వాళ్ళ షోల్డర్ అనేది పెద్దగా ఉంటుంది. మీరు గమనించండి, షోల్డర్ పెద్ద అంటే 16 ఇంచెస్ వరకు కూడా ఉంటుందన్నమాట షోల్డర్, కానీ వాళ్ళ చెస్ట్ వచ్చేసి 30 ఇంచెసే ఉంటుందన్నమాట. ఇలా ఒక్కొక్కరు బాడీ తీరుని బట్టి మన మెజర్మెంట్స్ అనేటివి చేంజ్ అవుతూ ఉంటాయి. అందుకనే చెప్తున్నాను, పర్ఫెక్ట్ బాడీ మెజర్మెంట్స్ అనేది ఎలా తీసుకోవాలో నేర్చుకోండి, ఆ విధంగానే కటింగ్ చేయండి. మీకు కటింగ్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఆల్రెడీ మెజర్మెంట్స్ అండ్ మార్కింగ్ వేస్తారు కాబట్టి స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో మీ టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఇక్కడ నేను హ్యాండ్స్ ఫోల్డింగ్ అనేది చూపిస్తున్నానండి. సో ఇక్కడ తన ఆమోల్ వచ్చేసి 8 ఇంచెస్ కదా, సో 8 ఇంచెస్కి ఇంకా 2 ఇంచులు ఖర్చు కావాలి. సో ఇక్కడ బట్ట సరిపోవట్లేదు. ఇలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే మనకి ఎటువంటి అతుకులు రాకుండా చెయ్యాలి అని అంటే ఇక్కడ క్లాత్ కూడా ఎక్కువే ఉంది. సో ఇదొక విషయం అండి, ప్రిన్సెస్ కటింగ్లో ఎప్పుడైనా మనకి క్లాత్ అనేది మిగులుతుందన్నమాట. అదే క్రాస్ కటింగ్లో అయితే క్రాస్ బెల్ట్ అవన్నీ వెయ్యాలి కాబట్టి క్లాత్ తగ్గిపోతుంది. సో అందుకనేసి నేను ఇక్కడ చూసారు కదా, ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ అవతల వైపు ఉన్నాయి. మనకి లెంత్ సరిపోతే నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ వేసేసుకోవచ్చు. ఇలాగా ఇలా వేసుకుంటే చాలండి. నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు. మనం నార్మల్గా ఏం చేస్తాము, 4 మడతలు వేస్తాం కదా, అలా కాకుండా వీటిని పై వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసి తన హ్యాండ్ లెంత్ ఎంత కావాలో ఇందులో వస్తుందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చెక్ చేసుకొని వేసుకుంటే మీకు ఎటువంటి అతుకులు పడకుండా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేయగలుగుతారు. కుట్టేటప్పుడు కూడా టైం చాలా సేవ్ అవుతుందండి. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే అస్సలు మర్చిపోకండి. సో ఇక్కడ కస్టమర్ హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. దానికి మనం 1 ఇంచ్ కలుపుకోవాలి కదా. సో నాకు ఇక్కడ కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఒకవేళ సైజ్ సరిపోకపోయినా మనం ఫోల్డ్ చేసుకున్న బటన్ ఇంకొంచెం పైకి కూడా మడతేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఆటోమేటిక్గా సరిపోతుంది. ఫోల్డింగ్ అనేది నా వైపు ఉంది కదా, అటువైపున మనం హ్యాండిల్ లెంత్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ 7 ఇంచులు మొత్తం తీసుకున్నాను, కుట్టుతో కలిపి తీసుకున్నాను. అదే 7 ఇంచులు అవతల వైపు కూడా పెట్టి మనం హ్యాండ్ డీప్ అనేది తీసుకోవాలి. అంటే పైన 1 నుంచి స్టార్ట్ అయింది కదా, అక్కడ నుండి 3.5 ఇంచెస్ దగ్గర నేను మార్క్ అనేది వేశాను. నార్మల్గా అయితే 3 ఇంచెస్ తీసుకుంటాం ఇలా చిన్న సైజుకి. కాకపోతే ఇక్కడ నేను హ్యాండ్ రౌండ్ కోసం అనేసి కింద కర్వ్ షేప్ ఇస్తున్నాను అనమాట. అందుకని ఈ విధంగా 3.5 అయితే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంత మనకి 8 ఇంచెస్ కావాలి కదా, సో 8 ఇంచెస్ దగ్గర మార్క్ వేశాను. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా తన ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8 ఇంచెస్ అనేసి. తర్వాత 2 ఇంచులు ఖర్చు కోసం అనేది మార్క్ వేశాను. సో ఇక్కడ వరకు అయిపోయింది కదా. ఇప్పుడు మీకు ఈజీగా ఉండడానికి ఇలా జస్ట్ లైన్ డ్రా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీనిపైన మన షేప్ అనేది రావాలన్నమాట. సో టేప్తో ఇలా ఈ విధంగా ఒక 1.5 ఇంచ్ దగ్గర మార్క్ వేసేసుకోవాలి. అక్కడ నుండి ఈ విధంగా కొంచెం కర్వ్ షేప్ లాగా డ్రా చేసి 8 ఇంచెస్ మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ వైపున కలిపేసుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ రౌండ్ కావాలండి మనకి. హ్యాండ్ రౌండ్ వచ్చేసి తన 13, మొత్తం హ్యాండ్ రౌండ్ వచ్చి 13, దాంట్లో హాఫ్ తీసుకుంటాం కదా, సో 6.5 అనమాట. ఈ విధంగా మార్క్ చేసేసుకుని 2 ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైన రెండు ఖర్చు లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్ మార్కింగ్ అయితే మోస్ట్లీ మొత్తం అయిపోయింది. జస్ట్ లోతు ఒకటి తీయాలి. లోతు ఇప్పుడే తీసుకోవద్దండి, ఎందుకంటే ఇవి రెండు చేతులు విడివిడిగా వస్తాయి. సో మనం వేసుకునే ఫోల్డింగ్ని బట్టి విడివిడిగా వస్తాయి అన్నమాట. అందుకని తర్వాత సెట్ చేసి ఎలా కట్ చేయాలో చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా చేస్తే మనకి ఎటువంటి అతుకులు పడకుండా ఈజీగా ఉంటుంది. అదే మనం నార్మల్గా కట్ చేసుకుంటే ఏంటి, పైన క్లాత్ మిగిలిపోతుంది కానీ యూజ్ లేదు, మళ్ళీ మనం అతుకులు వేసుకోవాలి కదా. సో అలా కాకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కింద ఫోల్డింగ్ ఉండే కదండి, అది మొత్తం కట్ చేస్తున్నాను. అంటే ఈ విధంగా చేసినప్పుడే హ్యాండ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. తర్వాత ఇక్కడ మధ్యలో కచ్చకా ఇవ్వాలి. ఇలా కచ్చకాలు ఇవ్వడం వల్ల కుట్టేటప్పుడు అన్నీ చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా రెండు విడివిడిగా చేతులు అనేటివి కటింగ్ అయిపోయాయి. కాకపోతే ఇప్పుడు నేను డిజైన్ చెప్పాను కదా, ఫస్ట్ ఆ డిజైన్ డ్రా చేసిన తర్వాత మనం లోత్ అనేది కట్ చేసుకుందాము. సో సింపుల్గా కింది వైపు నుంచి ఒక 1.5 ఇంచ్ పైకి, మళ్ళీ అలాగే 1.5 ఇంచ్ అడ్డంగా అనమాట. ఈ విధంగా తీసుకొని ఒక చిన్న కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకుంటే మన కింద పర్ఫెక్ట్ వీ షేప్ అనేది వస్తుందండి. సో ఇది కుట్టిన తర్వాత వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది డిజైన్. చాలా సింపుల్, కుట్టడం కూడా చాలా సింపుల్, కానీ వేసుకున్నాక మాత్రం లుక్ సూపర్ ఉంటుంది. సో ఈ విధంగా ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రెండు చేతులు నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా కరెక్ట్గా ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు లోతు ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇప్పుడు ఒకవైపుకి మాత్రమే చిన్న షేప్ ఎస్ లాగా షేప్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాతే చేసుకోవాలి ఈ విధంగా. సో లోతు కూడా మీరు కంపల్సరీ ఒక 3/4 ఇంచ్ అనేది తీసుకోండి. అంటే ఇక్కడ గ్యాప్ ఉంటుంది కదా, అది పావుకు 1 ఇంచ్ అంత గ్యాప్ అయితే తీసుకోవాలి. అంటే మొత్తం 6 పాయింట్లు అనమాట. 3/4 ఇంచ్ అని కూడా అంటాము. సో అంత గ్యాప్ తీసుకున్నప్పుడే మీకు ఎటువంటి ముడతలు రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. సో చూసారు కదా లోతు ఎంత బాగా వచ్చిందో. అండ్ లోతు వైపు కూడా కచ్చుకా ఇవ్వండి. ఇలా చేస్తే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను మెయిన్ పీస్ పైన సేమ్ యాజ్ it is ఎలా అయితే కట్ చేసామో అలాగే దానిపైన పెట్టి కటింగ్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చూడండి, ఓపెన్స్ కదా, అంటే మనకి ఫ్రంట్ హుక్స్ కాబట్టి బ్లౌజ్ పీస్లో కూడా ఓపెన్స్ ఉన్న వైపునే పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, కింద కూడా మనం పైకి మార్క్ చేసుకున్నాం కదా, అలాగే పై వైపుకి వచ్చేటట్టుగా పెట్టి కటింగ్ చేయాలి. అంటే మనం క్లాత్ పైన పెట్టుకున్నప్పుడు ఇవన్నీ పాయింట్స్ కూడా నోట్ చేసుకోవాలండి. సో మనం లైనింగ్ ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసామో మెయిన్ పీస్ కూడా అంతే కరెక్ట్గానే కట్ చేయాలి, లేకపోతే దానివల్ల కూడా ముడతలు వస్తాయి. ఇది చాలామందికి తెలియదు. లైనింగ్ వచ్చేసి క్రాస్ కటింగ్లో చేసేసి మెయిన్ పీస్ పైన ఫుల్ క్రాస్ పెట్టరు, కొంచెం క్రాస్ పెట్టి కట్ చేస్తారు. దానివల్ల కూడా చాలా ముడతలు అనేవి వస్తాయండి. సో కొంతమందికి అది అర్థం కాదనమాట, ఎందువల్ల నేను ఇంత కరెక్ట్గా చేసినా కూడా ఎందుకు వచ్చిందని ఆలోచిస్తారు కదా. సో ఇలాంటి రీజన్స్ అన్నీ ఉంటాయండి. సో ఇలాగా నా వీడియోస్లో చాలా యూస్ఫుల్ టిప్స్ ఉంటాయండి. సో మీరు ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, లేదా మీకు నచ్చి ఏదైనా మంచి కమెంట్ ఇస్తా అన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much for watching అండి. బాయ్.